నమస్తే, welcome to Maro Kurukshetram. నేను సంగీత. కువైట్లో అష్ట కష్టాలు పడుతున్నట్లు చెప్పిన శివ తనను ఎవరైనా ఆదుకోకపోతే చావే దిక్కంటూ వీడియోలో తన ఆవేదన చెప్పుకున్నాడు. అయితే ఈ వీడియోపై nara lokesh స్పందించారని, శివను కువైట్ నుండి ఏపీకి రప్పించేందుకు ఎంతో కృషి చేశారని, ఇండియన్ ఎంబసీతో కోఆర్డినేషన్ చేసుకుంటూ అతనికి ఏపీకి తీసుకొచ్చేంత వరకు స్వయంగా పర్యవేక్షించారని వార్తలొచ్చాయి. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే అది తప్పంటూ ఓ వీడియో తెరపైకొచ్చింది. కువైట్లో శివ పనిచేస్తున్న ప్రాంతం దగ్గరకు సుమారు 110 కిలోమీటర్లు ప్రయాణించి వెళ్లి అతడిని తీసుకొచ్చింది టీడీపీ ప్రభుత్వం కాదని, అతన్ని కాపాడింది తామేనని, అందులో టీడీపీకి కానీ వైసీపీకి కానీ ఎలాంటి సంబంధం లేదని, అసలు ఇందులో రాజకీయ అంశమే లేదని, మానవతా దృక్పథంతో తాము రియాక్ట్ అయ్యి అతనిని సేవ్ చేసి ఇంటికి పంపించామని చెబుతూ ఓ వ్యక్తి వీడియో పోస్ట్ చేశారు. అయితే ఈ వీడియోలో శివ సదరు వ్యక్తితో ఫోన్లో మాట్లాడినట్టు చెబుతున్న రికార్డింగ్స్ కూడా ఉన్నాయి. ఆ రికార్డింగ్స్లో మీరు చేసిన సాయాన్ని తాను మర్చిపోతే దేవుడు మనిషిగా కూడా తనను చూడడని, తన ఆయుష్ కూడా పోసుకుని సదరు సాయం చేసిన వ్యక్తి జీవితాంతం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నట్లు శివ తెలిపాడు. ఇప్పుడు ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఇక ఈ వీడియోపై స్పందించిన వైసీపీ, కష్టం ఎవరిదైనా క్రెడిట్ కొట్టేయడంలో మీ తండ్రి చంద్రబాబుని మించిపోయావు లోకేష్ అంటూ వైసీపీ ఎక్స్లో పోస్ట్ చేసింది. ఎట్టేటా కువైట్లో శివను మీరు కాపాడారా? మీ సాయం ఇసుమంత కూడా లేకపోయినా గత కొన్ని రోజులుగా మీడియాతో కలిసి మీరు వేసిన PR స్టంట్లు అన్నీ ఇన్ని కావు కదా అని రాసుకొచ్చారు. ఇదే సమయంలో నిజం నిలకడ మీద నిలుస్తుందంటే ఇదే. బయటకు రాలేదు అనుకున్నారు. ఇప్పుడు శివకు సాయం చేసింది మీరు కాదని సాక్ష్యాలతో సహా వీడియోలు బయటకొచ్చాయి. ఇప్పుడు ఏం చేస్తావు nara lokesh అని ప్రశ్నించింది.